శనగల కూరకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: నానబెట్టినటువంటి శనగబ్యాళ్ళు, tomato puree, garam masala powder, salt, ఉల్లిపాయ ముక్కలు, ధనియా పౌడర్, పసుపు, రెడ్ చిల్లీ పౌడర్, పోపు దినుసులు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్, కొత్తిమీర. నానబెట్టినటువంటి శనగబ్యాళ్ళు తగినంత సాల్ట్ వేసుకొని మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ముందుగా ఆయిల్ వేసుకుందాం. పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేసుకుందాం. పోపు ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దాంట్లోనే కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొద్దిగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిందండి. తర్వాత కొద్దిగా పసుపు, కర్రీకి తగినటువంటి కారం వేసుకోవాలి. స్పైసీగా కావాలంటే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. తర్వాత మనం టమాటో ప్యూరీ తీసుకున్నాం కదా, టమాటో ప్యూరీ వేసుకోవాలి. మనం శనగబ్యాళ్ళల్లో సాల్ట్ వేసుకున్నామండి. దీన్ని కర్రీలోకి కొద్దిగా చూసి వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మిక్సీలో తగినంత సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని టమాటా అంతా మగ్గనివ్వాలి. ఒక టూ మినిట్స్ మినిట్స్ అయిందండి. టమాటాలు అంతా కూడా బాగా మగ్గిపోయి టమాటాలు అన్నీ బాగా మగ్గిపోయినాయండి. మనం మూడు విజిల్స్ వచ్చే వరకు ఇలా శనగబ్యాళ్ళు మెత్తగా ఉడికించుకున్నాం. ఇప్పుడు శనగబ్యాళ్ళు కర్రీలు వేసుకుందాం. ఇలా కర్రీ అంతా మిక్స్ చేసుకోవాలి. మన శనగబ్యాళ్ళు ఉడకబెట్టినటువంటి వాటర్ ఉందండి, ఆ వాటర్ కర్రీలో మిక్స్ చేసుకుంటాము. కర్రీ అంతా బాగా మిక్స్ చేసుకున్నాను. తర్వాత గరం మసాలా పౌడర్, ధనియా పౌడర్ వేసుకొని మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోవాలి. టూ మినిట్స్ అయిందండి, కర్రీ రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్లో సర్వ్ చేసుకుందాం. ఇది సంగట్లో కానీ, రైస్లో కానీ, చపాతీలో కానీ, పుల్కాలో కానీ ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఇలా వెరైటీగా చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇంతేనండి, ఒక బౌల్లో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే శనగ బేళ్ళ కూర రెడీ. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేయండి. షింకు చూడకాకండి.